తర్వాత సత్యసాయి జిల్లా ప్రజలకి ముఖ్య ఉద్దేశం తెలియజేయడం ఏమనగా, ఇక్కడ కదిరి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ నందు ఆర్ఎంబి గెస్ట్ హౌస్ నందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల జరగబోయే 14వ తారీఖు సత్యసాయి జిల్లా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం, నిరసన కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమం ఎందుకనగా, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ పాలక వర్గాలు వచ్చినా కూడా ఈ పాలక వర్గాలలో చేస్తున్నటువంటి మోసాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపైన దాడులు, ఆడపిల్లలపైన మానభంగాలు, తర్వాత ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, చాలా రకాలుగా చాలా చోట్ల దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఇదే సత్యసాయి జిల్లాలో రాప్తాడు నియోజకవర్గం నందు ఏడుగురాలపల్లి అయితేనేమి, తర్వాత చంద్రగిరి అయితేనేమి, తర్వాత పిఠాపురం అయితేనేమి, ఇలా ఈ కూటమి ప్రభుత్వము, తర్వాత గతంలో ఉన్న ప్రభుత్వాలు, ఈ పాలక వర్గాల పనితీరు విధానము బాగలేదు కనుక ఈ పాలక వర్గాలకి మేలుకొలుపు విధంగా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలందరూ కలుసుకొని ఈ నెల 14వ తారీఖున చలో కలెక్టరేట్ నిరసన కార్యక్రమం చేపట్టినాము. ఈ కార్యక్రమానికి కదిరి నియోజకవర్గంలో ఆర్ఎంబి గెస్ట్ హౌస్ లో సమావేశం వేసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర గోడ పోస్టర్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి ఈ సుమన్ టీవీ తరపున ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తున్నాం. జై.